నూతన సంవత్సరం సందర్భంగా వనస్థలిపురంలోని రెడీ టు సర్వ్ ఓల్డ్ ఏజ్ హోంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ప్రణీత్ గౌడ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఓల్డేజ్ హోంలోని వృద్ధులకు స్వయంగా ఆయన తన స్వహస్తాలతో భోజనాలు వడ్డించారు. అనంతరం కాసేపు వృద్ధులతో సరదాగా గడిపి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బెజవాడ ప్రణీత్ గౌడ్ మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా వృద్ధాశ్రమంలో గడపడం తనకెంతో సంతోషంగా ఉందని అన్నారు. వృద్ధులతో మాట్లాడిన కాసేపు తన అమ్మమ్మ తాతయ్యలతో గడిపినట్లుగా అనిపించిందని చెప్పారు. తనకు ఇలాంటి అవకాశాన్ని కల్పించిన రెడీ టు సర్వ్ నిర్వాహకులు పెద్ద శంకర్కు కృతజ్ఞతలు తెలిపారు. యువకులంతా తమ పుట్టినరోజు వేడుకలను ఇలాంటి వృద్ధాశ్రమాల్లో గడుపుకోవాలని పిలుపునిచ్చారు.
చెప్పమ్మా, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమ్మా.
అందరికీ నమస్కారం. చాలా.
Happy new year అండి.
వెళ్ళండి సార్ మీరు.
బసవేశ్వరరావు గారు రండి.
అనే.
అందరికీ ఈరోజు మనం రెడీ టు సర్వ్ ఫౌండేషన్ ఉచిత ఓల్డేజ్ హోమ్లో ఉన్నాము. మనకు న్యూ ఇయర్ పురస్కరించుకొని బెజవాడ ప్రణీత్ గారు రావడం జరిగింది. తను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. మేము చేసే సేవా కార్యక్రమాల్ని ఇన్స్పైర్ అయ్యి ఈరోజు మణికొండ నుంచి రావడం చాలా సంతోషంగా ఉంది సార్. మీరు మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. సో అలాగే ఓల్డేజ్ హోమ్లో ఎవరైతే ఇబ్బంది పెడతారో, ఆర్థికంగా ఉండి ఏదన్నా ఇబ్బందులు ఉంటే నాకు తెలియజేయండి. వనస్థలిపురం డీమార్ట్ బ్యాక్ సైడ్ మన ఉచిత ఓల్డేజ్ హోమ్ ఉంది. సో 20-25 మంది ఉన్నారు. సో దాంతోపాటు కాకుండా ఒక 200 మందికి నీడనివ్వాలన్న ఉద్దేశంతో నేనున్నాను. Thank you, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వచ్చేసి ఈరోజు రెడీ టు సర్వ్ ఫౌండేషన్కి వచ్చి ఈరోజు న్యూ ఇయర్ నా అమ్మమ్మలు నా తాతయ్యలతో నేను సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరిగింది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఫౌండర్ శంకర్ గారు నా కృతజ్ఞతలు, చాలా thanks. ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే ప్రతి ఒక్క యూత్ ఈ ఫౌండేషన్ గురించి తెలుసుకొని మీ యొక్క యందు వచ్చి అందరూ మన ఫౌండేషన్కి వచ్చి సర్వ్ చేయాలి. ప్రతి ఒక్క సారీ, ప్రతి ఒక్క యంగ్స్టర్స్ ఇందులో పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. And happy new year to everyone. Thanks. అమ్మమ్మలతోటి నా సొంత ఇంట్లో, నా ఇంట్లో ఉన్న మనుషులతో నేను ఉన్నట్టున్నా. ప్రతి ఒక్క అమ్మమ్మ గారిని, తాతయ్య గారిని, ఉన్న ఇంట్లో ఉన్న అందరినీ అడిగా, ఎలా ఉంది లోన, ఏం జరుగుతుంది అంటే అందరూ కూడా పాజిటివ్ రెస్పాన్స్. నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు శంకర్ గారు, ఎటువంటి లోట్లు ఏ లోటుపాట్లు లేకుండా చూసుకుంటున్నారు అని చెప్పడం జరిగింది. మరియు ఈయన ఇదే ఇక్కడ ఫౌండేషన్ సంబంధించి బయట హాస్పిటల్స్ దగ్గర కానీ వేరే వేరే చోట్ల కానీ ఈయన చేయడం జరుగుతుంది సర్వీస్. ఇవన్నీ ఈయనకి అప్రిషియేట్ హిమ్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Yeah, I'm from Manikonda. నేను మణికొండ నుంచి వచ్చాను.
చిన్న బాధ్యత అండి.
అవ్వకి ఇవ్వండి, అవ్వకి ఇస్తారు.